చిన్నప్పటి నుంచి ఏనుగు పిల్లని తెచ్చుకొని పెంచుకున్నాడంట. ఏంటది? మన కుక్క పిల్లల్ని పెంచుకున్నట్టుగా ఆయన గారికి ఏనుగులు అంటే బాగా ఇష్టం. ఒక చిన్న ఏనుగు పిల్లని తెచ్చుకొని పెంచుకుంటున్నాడంట.
రాజు వస్తారంట
పెంచుకున్నప్పుడు ఏం చేశాడంటే, కుక్కను గొలుసుతో కట్టినట్టుగా ఏనుగులు కూడా చిన్న గొలుసు తీసుకొచ్చి కట్టేశాడంట ఇంట్లో, ఇటు పారిపోకుండా. అది కాసేపు అనుకొని తొండంతో అందంట.
అబ్బాయికి దాని
దానికి బలం చాలా, చిన్నపిల్ల కదా, ఆ గొలుసు తెప్పుకోవడం బలం చాలా. అట్లా కాలక్రమేణా పెద్దదైపోయింది అది. ఓ ఇంత బారు అయిపోయి కారు అంత నా కారు అంత అయిపోయింది ఏనుగు. ఏనుగు పెద్ద అయిన తర్వాత ఆ గొలుసు ఏ మెయింటైన్ చేస్తున్నాడంట. ఒక అతను చూస్తాకు వచ్చాడంట, అయ్య బాబాయ్ ఎంత పెద్ద ఏనుగు ఉందండి మీకంటే, చిన్నపిల్ల అది ముద్దుగా ఉందని తెచ్చుకున్నాండి, అంత ఎదిగిపోయింది, మరి దాన్ని బయటకు వదలలేము, మనం చెప్పిన మాటలన్నీ చక్కగా ఎంటను ముద్దుగా పెరుగుతుంది అంటే, మరి నా అన్ని బాగానే ఉన్నాయి కానీ చిన్న గొలుసుతో కట్టేశారేంటండి అన్నాడు. అంత బాగానే ఉంది కానీ చిన్న గొలుసుతో కట్టేశారేంటి అని అంటే, అది చిన్న గొలుసు కట్టినా దానికి ఉన్న శక్తి అది లాక్కొని వెళ్ళిపోగలదు. కానీ చిన్నప్పటి నుంచి నేను ఆ కట్టేశాను కదా, ఇక దానికి చిన్నప్పుడే లాగి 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 ఇక రాదు అని ఫిక్స్ అయిపోయింది ఇది. ఇక నేను పెద్దదాన్ని అయ్యాను, దీనికి తెంచుకోగలను, దీని నుంచి విడిపించగలను శక్తి నాకు ఉంది అని అనుకోకుండా కూడా నన్ను ఈ గొలుసు బయటికి వెళ్ళలేదు అని భ్రమలో ఉండిపోయి ఇంకా గొలుసు తెంచుకోలేను అనుకుంటుంది అన్నాడు. అర్థమైంది నేను చెప్పింది ఇప్పుడు? అది తెంచుకోగలదు, కానీ చిన్నప్పుడు లాగి ప్రయత్నం చేసింది, ఇక నేను పెద్దదాన్ని అయ్యాను, దీంట్లో నుంచి బయటపడగలను అనుకోవట్లే ఇప్పుడు అది. ఇంకా ఈ గొలుసులను పట్టే కట్టేసి ఉంది. సాతాను కూడా అంతే, మనకు ఎల్కేజీ పాఠంలో కట్టేస్తాడు. మనం టెన్త్ క్లాస్కి వచ్చేంత వయసు వచ్చేసింది మనకి, చదువుకునే అంటే కెపాసిటీ వచ్చింది, నేర్చుకోవాల్సినంత జ్ఞానం దేవుడు ఇచ్చాడు. ఇంకా ఎల్కేజీ పాఠాలు, ఎల్కేజీ భక్తి, ఎల్కేజీలో ఉన్న పాటలు ఎప్పుడు అదే పాట, పాట పాడమంటే ఎప్పుడు అదే పాట. కొత్త పాటలు నేర్చుకుందాం, కొత్త విధానంలోకి వెళ్దాం. ఈ రోజు ఆదివారం వస్తుంది, ఈ రోజు ప్రభు బల్లారాధన వస్తుంది, కాస్త ఇంటికాడ ప్రిపరేషన్ అవుదాం, ఇంటికాడ నాలుగు సార్లు పాట పాడి నేర్చుకొని మందిరంలో ప్రజెంటేషన్ చేద్దాం. ప్రజలకు కాదు దేవుడికి మహిమ తీసుకో.